ఔషధ పరిశ్రమల వ్యర్థాల వల్ల చేపల వేటలో మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యకు వంద రోజుల్లో పరిష్కారం చూపిస్తామని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ పర్యావరణ అటవీ శాఖల మంత్రి హామీ ఇచ్చారు గత బెదిరించి పరిశ్రమలను తరిమేయబోమని లోపాలను సరిదిద్దుకోవడానికి అవకాశం ఇస్తామని స్పష్టం చేశారు సముద్ర కాలుష్యం జరుగుతోందన్న ప్రాంతానికి పడవలో వెళ్లి పరిశీలించి మత్స్యకారుల సమస్య తెలుసుకుంటామన్నారు తానే మత్స్యకార వృత్తిపై ఆధారపడి జీవిస్తుంటే ఎలా ఆలోచిస్తానో ఆ విధంగా సమస్య తీవ్రతను అర్థం చేసుకుంటానని చెప్పారు కాకినాడ జిల్లా కూడల్లో గురువారం సాయంత్రం జరిగిన మత్స్యకార బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ మాట్లాడారు అభివృద్ధితో పాటు పర్యావరణ పరిక్షణ కావాల్సిందేనని దీనిపై రాజీపడే ప్రసక్తే లేదన్నారు మీకు న్యాయం చేయలేనప్పుడు రాజకీయాలు వదిలేసి వెళ్లిపోతా మీరు గుండెల్లో పెట్టుకున్న అభిమానం కంటే ఈ పదవులు ఎక్కువ కాదు సమస్యను సామరస్యపూర్వకంగా ఎలా పరిష్కరించాలన్నదే నా తపన అన్నారు ముప్పాడ రక్షణ గోడ నిర్మించి తీరతానని స్పష్టం చేశారు ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు డిసిసిబి చైర్మన్ తుమ్మాల బాబు మాజీ ఎమ్మెల్యే వర్మ తదితరులు పాల్గొన్నారు మీరు వచ్చి కొత్తపల్లి ఉప్పాడలో మీరు పెడితే తప్ప ఈ మన యువత మాటినరు దయచేసి ఈ మాట చెప్పండి అంటే నేను సంఘాల నాయకులందరితో పాటు మత్స్యకారి పెద్దలందరితో పాటు చాలామంది యువతను అడిగాను దాదాపు ఎనిమిది తొమ్మిది మంది యువతతోనే ప్రత్యేకించి అడిగారు చెప్తే వాళ్ళు చాలా ప్రోగ్రెసివ్గా ఉన్నారు వాళ్ళు అడిగింది ఏంటంటే ఒకటి ఈ వ్యర్థాలని ఎలా శుద్ధి చేస్తారు శుద్ధి చేస్తే మేము పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని మేము ఎలా నమ్మాలి వాళ్ళు ఏమో చేయట్లేదు అన్నారంటే దానికి నేనేం చెప్పారంటే కలెక్టర్ గారు షణ్మోహన్ గారితో మాట్లాడి నాకు సమయం ఎంత ఇస్తారు ఇవన్నీ చేయడానికి అంటే నేను మూడు దఫాలుగా పెట్టుకున్నా ఈ మూడు రోజుల తర్వాత మళ్ళీ నేను ఒక పడవ తీసుకొని మీరు ఎక్కడైతే వ్యర్థాలు వస్తున్నాయో ఎక్కడైతే మన మత్స్య సంపద నాశనం అయిపోతుందని మీరు చెప్తున్నారు వాటిలో ఒకసారి నేను వెళ్ళి చూస్తాను ఎందుకంటే ఒక మత్స్యకారులాగా వెళ్ళాలి అంటే నేను కూర్చోబెట్టి నాలుగు గోడల మధ్య ఉంటే ఇది నేను నాకు మీరు అది అర్థం అవడం కంటే కూడా పేపర్లు తీసుకొని ఆ రిపోర్ట్ చదవడం కంటే కూడా మీరు లోపలికి వెళ్ళి వేటలో వెళ్తే ఎలా ఉంటుందో అలాంటి పరిస్థితుల్లో మీరు అనుభవిస్తున్నారో అది చూడటానికి నేను కూడా పడవ తీసుకుని ఒక రెండు మూడు రోజులు తర్వాత ఇక్కడే మన కాకినాడ పోర్టు నుంచే మొత్తం వెళ్ళి ఈ కోస్టల్ లైన్లో ఎక్కడైతే పొల్యూషన్ ఉందనేది మన మత్స్యకారు యువత కానీ నాయకులు కానీ వాళ్ళు చూపించిన ప్రదేశాల మేరకు నేను వెళ్ళి దానించి నేను స్వయంగా నేను పరిశీలిస్తాను ఒకటి రెండు అసలు పొల్యూషన్ ఆడిట్ చేయమన్నాను అది దివీస్ కావచ్చు అరబిందో కావచ్చు డెక్కెన్ కావచ్చు చిన్న చితక పరిశ్రమలు ఏమున్నాయో అలాగే నిమ్మకాయలు చిన్న రాజప్ప గారు కూడా మాట్లాడుతూ పెద్దాపురం నుంచి ఆయన కూడా ఏమన్నారంటే సార్ ఇక్కడ ఇది ఒక్క సమస్య కాదు దాదాపు ఇరవై ఏడు వేల మంది ప్రత్యేకించి ఒక పరిశ్రమ ఉంది పెద్దాపురంలో అది కూడా కాలుష్యం కాలువలను వదిలేస్తున్నారు ఆ కాలువలు మనం ఉప్పాట దాకా వచ్చేస్తున్నాయి కాకినాడ దాకా వచ్చేస్తున్నాయి మొత్తం పంట కాల పంట పొలాలకి వెళ్ళిపోతుంది ఆ కాలువ ఆ నీళ్లు దానివల్ల అదే భూమిలోకి ఇంకిపోయి అదే మనం ధాన్యం కూడా తింటా ఉన్నాం దానివల్ల ఒళ్ళు కూడా పారైపోతుంది క్యాన్సరస్ అవుతుంది అనేది సో నేను పెట్టుకుంది ఏంటంటే మనకి చాలా అభివృద్ధితో పాటు మనకు కావాల్సింది ఖచ్చితంగా పర్యావరణ పరిరక్షణ కావాల్సిందే మనకి దాంట్లో నేను ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు దాన్ని ఎక్కడా కూడా నేను మిమ్మల్ని వంచాలని కూడా నేను ప్రయత్నం చేయట్లా నాకు మీ కుదరినప్పుడు నేను రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతాను తప్ప నేను మీ న్యాయం చేయలేనప్పుడు నేను కూర్చోబెట్టి నేను నాకు నిజంగా మీ గుండెల్లో పెట్టుకున్న అభిమానం కంటే కూడా నేను పదవులుగా నేను చూడండి కాకపోతే ఈ పదవి ఉన్నది చాలామందితో కూర్చొని సామరస్యపూర్వకంగా ఎలా పరిష్కారం చేయాలి అన్నదే నాకు నా తపన సో నేనేం చెప్పానంటే ముఖ్యంగా నేను చెప్పింది ఏంటంటే అసలు ఎంత పొల్యూషన్ జరుగుతుంది ఆ ఆడిట్ని ఒకసారి చేయమని చెప్పాం ఆడిట్ చేద్దాం అసలు ఎంత కాలుష్యం ఉందనేది చెప్తే అందరూ అడిగారు జగన్మోహన్ గారు మొత్తం సంఘాల నాయకులందరితో మాట్లాడి అక్కడ ఉన్న యువతితో కూడా మాట్లాడి ఈరోజు దాదాపు వందమంది పైగా వచ్చారు వాళ్ళందరితో మాట్లాడి మీ ప్రతినిధులుగా మేము అడిగింది ఏంటంటే షణ్మోహన్ గారు కలెక్టర్ గారు కనీసం మాకు ఒక హండ్రెడ్ డేస్ టైం ఉంటే దీని మీద యాక్షన్ ప్లాన్ చేద్దామని ఒకసారి అంటే బా ఎలా చేద్దాం దీనికి సంబంధించి ఎందుకంటే మీరు బోట్లు దెబ్బ తినకూడదు మీరు మీకు మత్స్య మీ వేటకు ఇబ్బంది పడకూడదు అని దీనికి ఏం చేయాలంటే ఒక ప్రాపర్ యాక్షన్ ప్లాన్ ఒక వంద రోజుల సమయం అని అడిగాం సో మిమ్మల్ని కూడా నేను ప్రతిపాదిస్తుంది మిమ్మల్ని అభ్యర్థిస్తుంది మీ అందరినీ వేడుకుంటుంది మాకు కనీసం ఒక వంద రోజుల సమయం కనుక మీరిస్తే దీనికి ఒక రోడ్ మ్యాప్ ఒక ప్లాన్ క్రియేట్ చేసి మీ ముందు పెట్టి మీ అందరి అనుమతితోటే మనకి ఉపాధి అవకాశాలు ఉంటూనే మనకి కాలుష్యాన్ని ఎలా నివారించాలి అన్న దాని మీద నా ప్రణాళికకి నాకు కనీసం ఒక వంద రోజుల సమయం కావాలి ఆ వంద రోజుల సమయాన్ని మిమ్మల్ని ఇమ్మని నేను ఆర్జించడానికే నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను